శ్రీ నమః. ఈరోజు వచ్చేసి పులుపు దొండకాయ కర్రీ వండుకుందామండి. బాక్సులు కూడా బాగుంటుంది. దగ్గరగా పులుపు పెట్టుకుని కావాల్సినవి చెప్తాను చూడండి. ఇదిగోండి, అర కేజీ దొండకాయలు పెనం పెట్టుకున్నాను. అంటే కాలిపోతుంది పెనం, వా ఆయిల్ కాగిపోతుంది, అంచేత దొండకాయ ముక్కలు వేసేస్తున్నానండి. చూడండి, ఏంటే ఈ మందంగా ఉన్న పెనం అయితే మనం గబగబా వేపుకోకపోయినా మనకి మాడిపోకుండా ఉంటుందండి. బీడి పెనం అయితే చాలా సూపర్ వస్తుందండి. ఒక్క నిమిషం ఇలా ఏగితే అవి అవి అలా ఏగుతాయండి. తర్వాత మనం ఉన్న పని చేసుకోవచ్చు. ఏమ్మా కంగారు పడవసరం లేదు. ఈ అర కేజీ దొండకాయలు, దీనికి కావాల్సినవి తగినంత ఉప్పు, కారం, పసుపు. ఇదిగోమ్మ ఇంత చింతపండు. ఈ చింతపండు తక్కువ నీళ్ళలో నానబెట్టుకున్నాను. ఏంటి ఎక్కువ పులుసు వేసుకోకూడదు. ఎక్కువ పులుసు వేసుకున్నాం అనుకో మనకి వేగే మగ్గుతాయి కదా దొండకాయలు, తొందరగా కర్రీ రెడీ అవ్వదు. కాకపోతే ఇగోండి నాలుగు పచ్చిమిరపకాయలు కూడా పెట్టుకున్నాను, కట్ చేసుకుంటాను. దీనికి కావాల్సింది ఉల్లిపాయ పేస్ట్ కూడా చేసుకుందాం. అది నేను చూపిస్తాను, ఉల్లిపాయ పేస్ట్ ఎలా చేసుకోవాలో చెప్తానండి. ఇగో ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఎన్ని ఉల్లిపాయలు అంటే ఇలాగా ఈ అంటే ఉల్లిపాయలు తక్కువ ఉన్నాయి, ముందు కట్ చేసి పెట్టుకున్నాను. కాకపోతే ఐదు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఏమా ఇంత అల్లం ముక్క చూడండి వేసుకోవాలి. ఒక ఎల్లుల్లిపాయ ఇలా రేకలుగా తీసుకు పెట్టుకున్నాను. అల్లం ముక్క కూడా కడిగి పెట్టుకున్నాను. ఇది చితక కొట్టుకోవడం కానీ లేకపోతే ముక్కలు ముక్కల కింద కట్ చేసుకోవడం కానీ చేసుకుని మిక్సీలో వేసుకోవాలి. అంటే మిక్సీ జార్లోని నలగదు ఒక్కొక్కసారి. ఇదిగో చూడండి, ఉల్లిపాయ ముక్కలు మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇంత అల్లం ముక్క, ఇలా ఒక ఎల్లుల్లిపాయి, ఇది చూడండి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని, ఎల్లుల్లిపాయలు ఏం పొట్టు తీయని అవసరం లేదు, అలాగే మొత్తం పీసులాడుతుంటే తీసేసుకుని ఇలా వేసేసుకోవాలి. మీకు తెలుస్తుందని చెప్తున్నాను. ఇగో ఇన్ని ధనియాలు వేసుకోవాలి. ఇగో స్పూన్నర జీలకర్ర, స్పూన్నర ధనియాలు వేసుకోవాలి ఈ మసాలాలో. అంటే మనం అత్తమాను ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ అని వేసుకోని అవసరం లేదు. ఇలా మిక్సీ పట్టేసుకుంటే మనం ఏదన్నా అవసరం ఉన్నప్పుడు గబగబా తీసుకుని ఇది ఒక వారం రోజుల దాకా మనకి నిలవ ఉంటుంది.
ఈ ఉల్లిపాయ పేస్ట్ ఏమా ఇందులోని ఎక్కువ కాదు, ఇలాగా మూడో నాలుగో లవంగిలు కూడా వేసుకోవాలి. వేసుకుని మనం ఇంకేం అక్కర్లేదు, ఇలా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, అల్లం, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, నాలుగు లవంగీలు వేసుకుని ఇలాగా మిక్సీ పట్టుకోవడానికి తెచ్చుకున్నాను. మిక్సీ పట్టుకుని మసాలా చూపిస్తాను చూడండి అమ్మ. ఇలా మిక్సీ పట్టుకున్నాను. మరీ మెత్తగా పట్టేసుకునే అవసరం లేదు, మరీ మెత్తగా పెట్టేసుకున్న బాగోదు, అన్నీ నలిగిపోయాయి కదా. ఇలాగా బాక్స్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటాను నేను. చూడండి, ఇలా బాక్స్లో తీసుకుని మనం కావాల్సినప్పుడు తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకోవచ్చు. మనం ఏ కర్రీలో అయినా సరే, చేపల పులుసులో కూడా వేసుకున్నా ఇబ్బంది ఏమి ఉండదు, ప్రతి కర్రీలో కూడా వేసుకోవచ్చు. మనకి ఏంటంటే అప్పటికప్పుడే ఉల్లిపాయలు ఒలుచుకుని మసాలా చేసుకుని పని లేకుండా ఇలాగా నేను ఒక అర కేజీ ఉల్లిపాయలు, పావు కేజీ ఉల్లిపాయలు చూసుకుని, అంటే మాకు తక్కువ వంటమ్మా, కొంచెం ఎక్కువ అంటున్న వాళ్ళు ఒక అర కేజీ ఉల్లిపాయలు ఒలుసుకుని పక్కన పెట్టుకున్నా పర్వాలేదు, ఒలుసుకుని చేసుకున్నాను. ఈ మాది తక్కువ వంట మూలని తక్కువే చేసుకున్నాను, అంటే మరీ తక్కువ కాదు. ఇది మా నాకు ఐదారు రోజుల పైన వస్తుంది వంటకి. ఏమా చూడండి, ఇలాగా మసాలా పేస్ట్ చేసుకుని ఉంటే ఈజీగా ఏ కర్రీ అయినా సరే తొందరగా మనకి గమ్మున చేసేసుకోవచ్చు. ఇదిగో ఇక్కడ ఇవి వేగుతున్నాయి కదా, ఇందులో బాగా మగ్గిన తర్వాత నేను మసాలా వేసి మళ్ళీ చింతపండు పులుసు పోసి బెల్లం వేసి నేను చూపిస్తాను. ఇదిగో చూడండి, ఈ రకంగా మగ్గింది. ఇంకా ఆయిల్ బయటకు వచ్చేస్తుంది చూడండి అమ్మ. ఆయిల్ బయటకు వచ్చి ఇలా మగ్గుతున్నాయి కదా, ఇంకా మగ్గుతాయి మనం అన్నీ వేసాకని కాసేపు. ఏంటంటే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇంకో పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, మూడు పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాను కదా, మీకు ఇందాక చూపించాను, ఆ పేస్ట్ తీసుకున్నాను, వేసుకుంటున్నాను. ఒకసారి కలిపితే మనకి లోపలికి వెళ్ళిపోయి మగ్గిపోద్ది. మనం ఏమి అంత ఏగంత అవసరం ఏమీ లేదు, ఇలాగా ఇందులోనే మగ్గిపోతుంది. ఏమా తీసుకుని మళ్ళీ వేపుకుని చేసుకునే అవసరం లేదు, చాలా సూపర్ ఉంటుంది పులుపు దొండకాయ కర్రీ. బెల్లం వేసుకుని చింతపండు పులుసు వేసుకుని పెట్టుకుంటే చాలా సూపర్ ఉంటుంది. తగినంత ఉప్పు కూడా వేసుకున్నాము, వేసాను చూడండి. ఏమో ఉప్పు చూసుకుని వేసుకోవాలి ఎప్పుడు కూడా. ఉప్పు తక్కువైనా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయిందనుకో మనకు కష్టంగా ఉంటుంది తీయడానికి. ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం, ఓకేనా? కలుపుకుందాం. ఇప్పుడు సరిపోద్దా పసుపు?
ఏం చేద్దామంటే కారం కూడా వేసుకుందాం. పులుపు పెడతాం కదా, అందుకని కొంచెం ఎక్కువ కారం పడుతుంది. రెండు టీ స్పూన్లు, మూడు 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 స్పూన్లు కారం వేస్తాను. అదే ఇది చూడండి, అంటే చిన్న స్పూన్ మూలాన్ని, పెద్ద స్పూన్ అయితే అంత వేసిన అవసరం లేదు. కొంచెం గరం మసాలా పౌడర్ కూడా చల్లుకుందాం. చూడండి, ఇది ఒక నిమిషం మగ్గిన తర్వాత నేను ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. పులుపు దొండకాయ కర్రీ ఇలా దగ్గరికి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగో బెల్లం కూడా వేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ చింతపండు ఇందాక చూపించాను కదా, ఇలా తక్కువ రసమే తీసి పెట్టుకున్నాను, వేసేస్తున్నాను. కలుపుకునేలాగా మనం మూత పెట్టుకుంటే దగ్గరికి వచ్చేస్తుంది. ఒక రెండు నిమిషాలు మగ్గిందంటే మనకి రెడీ అయిపోద్ది కర్రీ. మూత పెట్టేస్తున్నాను. చూడండి, కర్రీ రెడీ అయిపోద్ది, తీస్తున్నాను. అబ్బా ఎంత బాగుందో కర్రీ, సూపర్ వచ్చింది. నిజంగా నిజంగా చెప్పాలంటే చాలా బాగుంటుంది కర్రీ. కట్టేస్తున్నాను. కట్టేసి మనం ఎప్పుడు కూడా ఇలా విడిపెనం పెట్టుకుంటే మనకి దొండకాయ అయినా ఏమైనా వేగి, బెండకాయ అయినా దొండకాయ అయినా వేగిది మనం వేసేసి రెండు నిమిషాలు మనం ఇంకో పని చక్క పెట్టుకున్నా మనకి ఏమి ఇబ్బంది ఉండదు. బాక్సుల్లో కూడా చాలా సూపర్ ఉంటుందమ్మా కర్రీ. ఇలాగా పులుపు దొండకాయ కర్రీ వండుకుని చూడండి ఎలా ఉంటుందో. ఇలా మీకు చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకుని చేసుకోండి. ఇదిగో బౌల్లో తీసేసుకుందాము. చూడండి, కర్రీ బౌల్లో తీసుకున్నాను. ఇది అర కేజీ దొండకాయల కర్రీ అండి. చాలా సూపర్ వచ్చింది కర్రీ అయితేని. చూడండి. సరే అమ్మ, ఉంటాను. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం. వీడియో ముగిస్తున్నాను.